పృథ్వీరాజ్ సుకుమారన్ వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. మలయాళ సినిమాలతో పాటు ఇతర భాషల్లోనూ సినిమాలు చేస్తున్నారు. ఇటీవలే తెలుగులో సలార్లో విలన్గా యాక్ట్ చేసి అందర్నీ ఫిదా చేశాడు. ఈ క్రమంలోనే బాలీవుడ్ అప్ కమింగ్ ఫిలిం బడే మియా చోటే మియా సినిమాలోనూ విలన్ క్యారెక్టర్ దక్కించుకున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ ట్రైలర్లో మరోసారి తన పర్ఫార్మెన్స్తో హాట్ టాపిక్ అవుతున్నారు. అయితే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకు వెళ్లిన ఈ స్టార్ హీరో ఈ సినిమా ఒప్పుకోవడానికి అసలు కారణం ప్రశాంత్ నీల్ అంటూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. సలార్ సినిమా క్లైమాక్స్ షూటింగ్ టైంలో తాను అలీ అబ్బాస్ జాఫర్ రాసిన స్క్రిప్ట్ గురించి ప్రశాంత్ నీల్తో మాట్లాడానని, ఆ క్రమంలోనే బడేమియా చోటేమియా సినిమా గురించి, అందులో తనకొచ్చిన రోల్ గురించి తనకు చెప్పా అన్నాడు. అయితే డేట్స్ కుదరకపోవటంతో ఈ సినిమాకు తాను నో చెబుతున్నట్టు ప్రశాంత్కు చెప్పా అన్నాడు. కానీ అప్పటికే పృథ్వీ మాటల్లో బడేమియా చోటేమియా సినిమా కథను విన్న ప్రశాంత్ నీల్ ఈ సినిమా వదులుకుంటే తర్వాత బాధపడాల్సి వస్తుందని పృథ్వీకి చెప్పారట. అంతేకాదు, ఎలాగైనా సినిమా చేయాలని తనకు చెప్పారట. దీంతో తాను కూడా ప్రశాంత్ చెప్పిన మాటల్ని ఆలోచించి ఫైనల్గా సినిమా చేశానని చెప్పారు పృథ్వీరాజ్.